మరి ఏ ఉపనిషత్తు చెప్పినా దేహం ఉండగానే దేహాన్ని సృష్టించిన వాడిని తెలుసుకుంటేనే ఇంకా జననం లేదు, మరణము లేదు, ఇది ఆఖరి జన్మ అవుతుంది. ఈ పరమసత్యాన్ని ఎవరైతే అర్థం చేసుకుని, గురువు చెప్పిన జ్ఞానాన్ని అర్థం చేసుకుని జ్ఞానాన్ని పెంచుకుంటారో, ఆ దైవంగా ఎదుగుతాడో వాడే 10 మందికి ఉపయోగపడగలడు. ధ్యానం లేకపోతే జీవుడు జీవుడిగానే ఉంటాడు, దేవుణ్ణి అడుక్కుంటూ ఉంటాడు. తానే దైవమై ఉండి పక్క వాళ్ళని అడుక్కుంటున్నాం. పత్రిగారు వచ్చే వరకు నేను కూడా అడుక్కోవడమే. పెద్ద వెంకటేశ్వర స్వామి గుడి కట్టించి ఇయ్యి ఇయ్యి అనేదాన్ని. పత్రిగారు వచ్చాక ఇచ్చేవాడెవడు, పుచ్చుకునేవాడెవడు, అన్నీ నువ్వే అన్నారు. ఇంత విచారణ చేస్తే అప్పుడు నాకు అర్థమైంది. అడిగేవారు, నీకు వెంకటేశ్వర స్వామి ఇష్టమా అని. చాలా ఇష్టం సార్ అన్నారు. ఆ చాలా నొక్కి చెప్పావుగా, లోనకెళ్ళి కనబడతాడు అన్నారు. కనబడతాడని ఆశతో లోనకెళ్ళాను. కనబడ్డాడో లేదో తెలియదు, కానీ అందరిలో ఉన్న ఆత్మ భగవంతుడైన అర్థమయ్యింది.